Thank you, thank you, thank you.
ఇంకో ఫోటో తీ బాబు, వెనకాల బాగా నీట్గా.
ఈరోజు కోడుమూరు నియోజకవర్గం నందలి నామినేషన్ వేయడానికి, అదే ఎస్సీ కాన్స్టిట్యూన్సీ అయినటువంటి నేను బొగ్గుల అనే వ్యక్తిని నామినేషన్ వేయడానికి రెండో సెట్ వేయడానికి వచ్చాను. ఈరోజు ప్రజాస్పందన చూస్తే చాలా అత్యుత్సాహంతో ఉన్నారు. ఈ స్పందనను చూసి ప్రజా తీర్పు ఎలా ఉందని మీరే అంచనా వేసుకోగలరు. ఖచ్చితంగా అయితే ఈసారి నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సీఎం అవుతారు. అలాగే కోడుమూరు నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా మేము కూడా గెలవబోతున్నామని తెలియజేస్తున్నాం.
షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మళ్ళా రాష్ట్రం ఆ విధంగా అప్పుడు ముందున్నటువంటి పాలన ఏ విధంగా ఇచ్చారో ఇప్పుడు కూడా అదేవిధంగా మా ప్రజలు పిసిసి ప్రెసిడెంట్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం కోరుకుంటున్నారు. కాబట్టి మేము ఈరోజు ఆమె తరఫున, పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. చాలా సంతోషం ఈరోజు.